భారతదేశంలో ప్రపంచ దేశాల్లో ఉన్న నా ప్రియ సహోదరి సహోదరులకు క్రీస్తు నామంలో శుభములు. ఈరోజు ఒక విషయాన్ని మీతో పంచుకోవడానికి మీ ముందుకు నేను రావడం జరిగింది. ప్రియమైన వారలారా, మరి రెండు తెలుగు రాష్ట్రాల్లో వరదలు ముంచెత్తి విజయవాడ ప్రాంతం అతలాకుతలమైన పరిస్థితుల్లో, అలాగే ఖమ్మం జిల్లాలో కూడా మరి వరదల బాగా ముంచెత్తుతున్న ఈ పరిస్థితుల్లో అందరూ కూడా వారి వారి సహకారాన్ని కులమతాలకు అతీతంగా హిందువులైనా ముస్లిమ్స్ అయినా క్రైస్తవులైనా అలాగే వారి వారి పరిధిని బట్టి ధనికులు పేదవారు అనే తారతమ్యం లేకుండా, కులం మతం అనే తారతమ్యం లేకుండా అందరూ వారి వారి సహకారాన్ని వరద బాధితులకు అందిస్తూ ఉన్నప్పుడు ఈ మధ్యలో ఈ పానకంలో పుడకంటారు కదా, అలాగొకడు ఈ యొక్క వరద బాధితుల దగ్గరికి బయలుదేరి వాడేదో అంతా ఏదో వరద బాధితులు మొత్తాన్ని వాదే వా వాడేదో వరద బాధితులు మొత్తాన్ని వాడే ఆదుకున్నట్టుగా వాడే తిండి పెట్టినట్టుగా కొంచెం బిల్డప్ చేసి ఎక్స్ట్రాలు మాట్లాడాడు. వాడు ఎవడో కాదు, రాధా మనోహర్ దాస్. ఈ రాధా మనోహర్ దాస్ ఏం చేశాడంటే వరద బాధితుల దగ్గరికి వెళ్తూ వెళ్తూ ఓ ట్రాక్టర్ మీద కొంతమంది వాళ్ళు కొంతమంది మోకనేసుకొని వెళ్తూ వెళ్తూ ఈ ట్రాక్టర్లోంచి ఏం చేశాడంటే అందరూ ఏదో వరద బాధితులకి అంతా కూడా మొత్తం విజయవాడ అంతా కూడా ఈడే సరఫరా చేసినట్టుగా, వీడే ఏదో అందరికీ పనిచేసినట్టుగా కొంచెం చిన్న బిల్డప్ చేశాడు. బిల్డప్ చేస్తూ ఆ వీడియోని తీసి ఒక టైటిల్ పెట్టాడు. ఏమంటారా, వరదలు బా నీటిలో ఇసిరేకండ్రా వృధా అవుతుందని ఒక టైటిల్ పెట్టాడు. బాగుంది ఈ టైటిల్, బాగానే ఉంది. కానీ వీడు చేసిన పని బాగోలేదు. ఆ వీడియోలో వీడు ఏం చేశాడో కొంత మీకు చెప్పాలని అనుకుంటున్నాను. ఈ వీడియోలో కొంచెం ఎక్స్ట్రాలు చేసి ఈ మానవత్వం ఉండాలి, మతాలకు అతీతంగా మతాలకు అతీతంగా ఈ యొక్క మాటలో మాట్లాడాను అన్నట్టుగా మాట్లాడుతూ మరలా ఏం చేశాడంటే మతాలు మానవత్వం ఉండాలి, మానవత్వం ఉన్నదే మరి మతానికి అతీతంగా ఉన్నదే మానవత్వం అని మాట్లాడడం జరిగింది. మానవత్వం మానవత్వం అంటూనే మరలా ఎదుటి మతాల్ని దూషిస్తూ ఎదుటి మతాలని మాట్లాడుతూ ఉన్నాడు. ఆ నోట అది రాకపోతే కుదరదు అడిగి అంటూనే మరి ఫస్ట్ వారికి దాన్ని ఏమంటారు, ఆ సహకారం అందించకముందే ఒక ఏదో వాడికి అనుకూలమైన ఒక శ్లోకం పాడాడు. ఆ తర్వాత ట్రాక్టర్ ఎక్కాడు. వెళ్తూ వెళ్తూ ఎంత దారుణం అంటేనండి, మతాల్ని దూషిస్తూ మతాల్ని మాట్లాడుతూ మధ్యలో ఇక ఒక పంది అరిసినట్ట సర్వే జన సుఖినో భవంతు, సర్వే జన సుఖినో భవంతు అని కొన్ని మాటలు మాట్లాడాడండి. నేను ఎందుకు ఆ మాట అన్నానంటే మాట్లాడుతుంటే సర్వే జన అరుస్తూ ఉంటాడు. మరి ఎందుకు అరిశాడో తర్వాత మిగతాది నేను మాట్లాడతాను. నిజంగా వరద బాధితులు ఎంత ప్రేమించాలి, వారు అన్నీ ఉన్నా సర్వం కోల్పోయి నిస్సహాయకులుగా ఉన్నారు. నిస్సహాయకులుగా ఉన్న వారికి మనం సహాయం చేయాలి, వారి దగ్గరికి వెళ్ళి ఇవ్వ ఇవ్వాలి, వారిని ప్రేమించాలి. మనం ఇచ్చే సహాయం కోసం వారు ఎదురు చూస్తున్నారన్నంత మాత్రాన వారు మనకు తక్కువ కాదు కదా. ఈ దరిద్రుడు ఏం చేశాడంటే ఈ ఈ ట్రాక్టర్ మీద వెళ్తూ వెళ్తూ ఈ పిల్లలు ఆ వెనకాల ఉన్న ఒక మొక్క ఉంటుంది, ఏదో కోతి మొక్క, వాళ్ళు ఏడు చేశారంటే విసురుతున్నారండి ప్యాకెట్లు. పాపం ఒక అమ్మకి వెళ్ళి తగిలింది, బాధ అనిపించింది నాకు. మీదకి ఏదో కోతులు విసిరితే చూసారా, కోతి మొక్కనంతా వెనకాల వేసుకొని ఈడు ఒక పెద్ద అలవ కోతీడు, వీళ్ళందరూ కలిసి ట్రాక్టర్లో వెళ్తూ మీదను విసిరారు. అంటే వీడికి కనీసం ప్రేమించడం అనే పదానికి అర్థం తెలియని వారి సహాయం అంటే ఏంటి? నువ్వు ఇచ్చే తిండో కాదు, వారిని పరామర్శించడం, ప్రేమించడం, వారి దగ్గరికి వెళ్ళడం, బాధల్లో ఉన్న వారికి అమ్మా మరి బాగున్నారా, మీరేం బాధపడకండి, ఇవన్నీ తొలగిపోతాయి, ఇదిగో మా వంతు సహాయం చేస్తున్నామని దగ్గరికి వెళ్ళి అలా ప్రేమించాలి. కానీ ట్రాక్టర్లో ఏదో ఈడేదో షోకి వెళ్ళినట్టుగా వెళ్ళి ఇలా ఇసురుకొని వెళ్తూ ఉండే ఆ సీన్ని మీరు చూడాలి. అలాగే మతాల్ని ఎలా దూషిస్తున్నాడు వీడు చూడాలి. సర్వే జన సుఖినో భవంతు అనే ఆ మాటని అన్న విధానం నువ్వు చూ మీరు చూడాలి. ఆ తర్వాత ఈ వీడియో కంటే ముందు, అదే ఆ వీడియో చేయకముందు ఏం చేశాడంటే ఏదో శ్లోకం చదివి వెళ్ళాడు. వీడి మాటలు వీడు ఎంత దౌర్భాగ్యంగా దరిద్రంగా ఉన్నాయో ఒకసారి మీరు వీక్షించండి.
జాగ్రత్త జాగ్రత్త, బాబు సరిగా పట్టుకో. జాగ్రత్త జాగ్రత్త బాబు సరిగా పట్టుకో.
పాపం దడుచుకున్నట్టున్నాడు పిరికేదవా.
ఇప్పుడు ఎవరు వస్తున్నారు? ఎవరు మనం ఎవరన్నా చూసిస్తున్నామా? మన కులమో మతమో చూస్తున్నామా? లేదు కదా. మనుషులు కావాలి. జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఇప్పుడు ఎవరు వస్తున్నారు? ఎవరు మనం ఎవరన్నా చూసిస్తున్నామా? మన కులమో మతమో చూస్తున్నామా? లేదు కదా. మనుషులు కావాలి. జై శ్రీరామ్, జై శ్రీరామ్. గట్టి కూర్చోవాలి, గట్టి పట్టుకోవాలి. ఆ బంగ్లాదేశ్లో చిన్న పిల్లోడు వచ్చి వాడు ఫుడ్ అడిగితే వాడి మెల్లో తాడు తీసేసి, అది లత్కోరు మతాలు, అలాంటివి ఉండకూడదు. సర్వే జన సర్వే జన సర్వే జన.
చూసారు కదండి, సర్వేజన సుఖినో భవంతు అంటే ఏట్రా సర్వేజన సుఖినో భవంతు? నీకు సగమే తెలుసు, బుర్ర కూడా నీకేం తెలుసు చెప్పు. సర్వేజన సుఖినో భవంతు కాదు ఆ శ్లోకం. గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం లోకా సమస్త సుఖినో భవంతు. ఇది లోకా సమస్త సుఖినో భవంతు అంటే గోవుని బ్రాహ్మణుని ఎవడు బాగా చూసుకుంటాడో అప్పుడు లోకం అంతా బాగుంటుంది అన్నది ఆ శ్లోక భావాన్ని తీసుకొచ్చి సర్వేజన సర్వేజన చో చెప్తా వేటరా. ఇది ఎక్కడ నీ నీ పుస్తకాల్లో కానీ నీ గ్రంథాల్లో కానీ ఎవ్వరూ చెప్పలేదు, ఎవరు రాయలేదు. ఇది బ్రాహ్మణులు పుట్టించిన కల్పితం. ఇది నీ పుస్తకాలు కూడా కల్పితం అనుకో, కల్పిత పుస్తకాల్లో రాయకుండా వేరే విధంగా కల్పితం చేసి చెప్పారు. సర్వేజన సుఖినో భవంతు అనే మాట పెద్ద అబద్ధం. వీడి మతాలను ఎప్పుడు కూడా దూషిస్తూనే ఉంటాడు. చూసారండి ఆ అమ్మ ఆమె మీద ఎలా వేశారు ప్యాకెట్ ఇసరడం, ఎంత దౌర్భాగ్యం ఉండే ఆవిడ మీద ఇలా ఇసరడం అంటే చాలా బాధ అనిపించింది నాకు.
ఇదండి వీళ్ళు చేసే సేవరే. నువ్వు వెళ్ళకపోయినా పర్వాలేదురా, అవమానించకరా జనాల్ని. నీ మానవత్వం ఎవడికి కావాలరా రే మతోన్మాది, మానవత్వం లేని మతోన్మాది. మానవత్వం అంటే మరి అక్కడికి ఎందుకురా కాసే డ్రెస్ వేసుకుని వెళ్ళు, నిలువు బొట్టు పెట్టుకొని వెళ్ళు, ఎందుకు వెళ్ళావు మరి? డ్రెస్ కోడ్ వేసుకుని ఎందుకు వెళ్ళావు మరి? మామూలుగా వెళ్ళాలి కదా నువ్వు. మానవత్వం ఉండాలంటే మానవత్వం ఉంటే ఈ కాషాయ రంగు డ్రెస్ ఎందుకు, నిలువు బొట్టు ఎందుకు, నీ యాక్టింగ్ ఎందుకు అక్కడ, వేషాలు ఎవరి దగ్గర వేస్తావు నువ్వు? ఇలాంటి దరిద్రుల్ని దయచేసి విజయవాడ రానివ్వకండి. వీళ్ళు పంచకపోగా ఎదుటి వ్యక్తులను అవమానపరిచే దరిద్రులు. ఇదారా నువ్వు మానవత్వం చూపించింది. ఇకపోతే ఈ వరదలన్నీ వచ్చేస్తున్నాయని చెప్పి చిన్నజీయర్ ఒక ఏడు చేశాడంటే గంగమ్మ తల్లికి హారతిచ్చి పూజ చేశాడు. ఆ పూజ చేసి హారతి ఇచ్చిన దగ్గర నుంచి ఇంకా పెరిగిపోతుంది వరద, ఇంకా ఉధృతమైపోతుంది వరద. ఇది వీళ్ళ పరిస్థితులు. మళ్ళీ వర్ష మామూలు వర్షాల నుంచి భారీ, భారీ నుంచి అతి భారీ వర్షాలకి మరలా చేరిపోయింది. ఇది ప్రకృతి మీ మాట వినట్లేదు, ఈ నదులు మీ మాట వినట్లేదు అంటే అర్థం ఏంటి? మీరు చేస్తున్నంత వ్యర్థం. కాబట్టి అర్థవంతమైన పని పని ఏదైనా ఉంటే ఆకలి తీర్చండి. నివాసం లేకున్నారు, కూడు గూడు లేకుండా ఉన్నారు, ఏమండి ఆ పరిస్థితుల్లో ఉన్న వారికి సహాయం చేయండి మీలాంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో. ఇకపోతే ఇంకొక బూత్ బ్యాచ్ ఒకటి ఉన్నదండి. ఈ బూత్ బ్యాచ్ గోళ్ళ కోసం మాట్లాడితే ఈ మధ్యలో ఒక వీడియో పెట్టి ఏమన్నారంటే, విజయవాడలో వరదలు వస్తున్నప్పుడు ఏదో ఇది గుణదలు అనే ఒక ప్రదేశం ఉంటుంది, గుణదల్లోని మేరీ మేరీ మరియమ్మని పూజించే వారు ఉంటారు. మరి గుణదల్లో ఉన్న మేరీ ఏం చేస్తుంది అని అడుగుతున్నాడు వీడు.
ఇది విపత్తు అనేది హిందువులు కూడా ఉన్నారా దీంట్లో. హిందువులకు నువ్వు ఎలా సహాయం చేస్తావు? డబ్బులు తీసుకొని అన్నం ఎలా పెడతావు హిందువులకి? హిందువులు అంటే నీకు పడరు. నేనే ఉన్నా విజయవాడలో ఇప్పుడు, నేను మతోన్మాదిని, మరి నా దగ్గరికి ఎలా వస్తావు నువ్వు? మరి ఇప్పుడు హిందువులకు సహాయం చేయించండి డబ్బులు తీసుకొని.
చేస్తాడండి భలేవాళ్ళు. ఎందుకు చేయడు? తప్పేమి కాదుగా చేస్తాడు.
పొద్దున్న లెగిస్తే హిందూ గ్రంథాలను తిడుతుంటాడు, హిందువులను తిడుతుంటాడు, డబ్బులు తీసుకెళ్ళి మళ్ళీ హిందువులకే ఇస్తున్నాడు. అక్కడ విజయవాడలో మేరీ ఉంది, ఎవడు గుద్ద ఎవడు ఆతులు పీకుతుంది? అది వరదలు లేకుండా ఆపొచ్చుగా. మరి అది చెప్పావంటారా? ఆ మాట చెప్పావా? విజయవాడలో మేరీ ఉంది, గుణదల్లో మేరీ ఉంది.
కాదు. కాదు. ఆమె ఆమెకి ఆకాశంతో సంబంధం లేదు.
ఆ
లారీలతో మాత్రమే.
ఆహా, రహదారి మాతనా? ఆ, ఇప్పుడు నేను అదే అడుగుతున్నా. హైదరా మన విజయవాడలో మేరీ ఉంది, మరి ఏం పీకుతుందిరా వరదలు వస్తుంటే?
ఒరే మరి మేరీ మరియమ్మని అన్నావు కనుక ఒక విషయం నీతో మాట్లాడతాను, మరియమ్మని అన్నావు కాబట్టి ఖచ్చితంగా నేను మాట్లాడతాను. మరి అంతకంటే ముందు కొండ మీద పులెక్కి తిరిగిన ఒక ఆవిడ ఉంటుంది కదరా విజయవాడలోని ఫేమస్ కదా. మరి ఆవిడ ముక్కు పుడకను అందుకుంటే ఏదట ఏది కృష్ణమ్మ వరదలు ఎత్తేసి ఉరకలు ఎత్తేసి వరదల రూపంలో వచ్చేసి ముక్కు పుడకను అందుకోవాలనుకుని వరదలు వస్తాయని ఏదో నా చిన్నప్పటి నుంచి కథ చెప్తున్నారు విజయవాడలో. విజయవాడ కథ ఇది.
ఆ ముక్కు పుడక ఎట్టుకుని ఆవిడ ఎందుకు మీద నా ముక్కు పుడక తీసి నీటిలో వేసేస్తే అయిపోద్ది కదా, వరదలన్నీ తగ్గిపోతాయి కదా. ముక్కు పుడక కోసం ఆవిడ మే ఆ కొండకి కూర్చొని పులి మీద కూర్చొని కిందకి రానని ఆవిడంటే ఈ ఆ ముక్కు పుడక కోసం ఈ వరదలు వచ్చి జనాలు కొట్టుకుపోతున్నారు. అంతే మీ కథ ప్రకారం జనాలు కొట్టుకొని పోతున్నారు. ఇప్పుడు ఆ ముక్కు పుడక తీసి నీటిలో వేసేస్తే గొడవ వదిలేదు కదా, వరదలు రావు కదా. ఎవడికరా ఎంతకాలం రే సోది మాటలు చెప్తారు? గుణదల్లో ఉన్న ఆ గుణదలకు వెళ్తున్నారని చెప్పేసి మేరీమాతను ఏదో అన్నాం. అంతకంటే గుణదల కంటే పై ఎత్తు కొండలోనే మరి పులి మీద ఒక ఆవిడ ఉంటుంది కదా, మరి ఆవిడేమో ఆపలేకపోయింది. ఆవిడేమి ముక్కు పుడక ఏమనంటది, ఈవిడేమి ఇక ఈ కృష్ణమ్మేమి కావాలంటది, ఆ పైన ఉన్న ఆవిడేమి ఏమనంటది. ఇప్పుడు ఆవిడొచ్చి దిగిచ్చి ఇచ్చి వెళ్ళిపోతే ఎంతమంది మనుషులు కాపాడుతుంది కదా. మరి ఈ లాజిక్ ఎందుకు మిస్ అయ్యారా మీరు? అత్తమానికి మరి అమ్మని అంటారేంటి? అసలైన అమ్మ ఉంది కదా కొండ మీద, మీరు అనుకునే అమ్మ, మరి అమ్మ దిగదా కిందకి? అమ్మ ముక్కు పుడక ఇవ్వదా? ఏమంటారు మరి? మరి ఆ ముక్కు పుడక తీసిపోని మీరే నీటిలో వేసేయండి, వరదను ఆపేయండి. ఎవరెవరైతే ఉన్నారో శాస్త్రోక్తంగా ఆగమ శాస్త్రాల ప్రకారం పూజలు పునస్కారాలు చేసి ముక్కు పుడక తీసి నదిలోనే వేసేయండి, కృష్ణా నదిలోనే. మొత్తం వరదలు ఆగిపోతే ఏమో చూడండి. ఎవడొకరే చెవులో పువ్వులాడతారు. ఎంత విపత్తు జరుగుతుంటే మీ మతోన్మాదాన్ని అక్కడికి వెళ్ళి చూపిస్తూ మరలా లైవ్లు ఎట్టి చూపిస్తూ ఇలాంటి దౌర్భాగ్య పరిస్థితుల్లో ఉన్న మిమ్మల్ని ఏమనాలి? ఈ ఈ దేశంలో ఉండడానికి అర్హులు కాదు మీరు. విపత్కర పరిస్థితుల్లో ఉన్న ఇలాంటి కంత్రి పనులు చేస్తున్న వీళ్ళందరినీ అరెస్ట్ చేసి పారేయాలండి సన్నాసుల్ని. మానవత్వం అంటే వీడు ఎదుటోళ్ళ మనుషుల మీద ప్యాకెట్లు విసురుతాడు ఈ దరిద్రుడు. ఇంకొకడు బూతులాడుతూ అక్కడ మేరీ ఉందంటాడు. మేరీ మరియమ్మకేం సంబంధం? విజయవాడ మీది కదా, మీ అడ్డా కదా. అసలు అసలైన ఆవిడ పేరు ఒకటి ఉంది కదా, పేరులో ఉన్న ఆవిడని పిలండి, దించండి కిందకి, పులి మీద ఎక్కిపోయి మీద ఉన్న ఆవిడ కిందకి దించి ముక్కుపొడకేమని అడగండి రా. మీ వాళ్ళందరూ శాస్త్రోక్తంగా పూజలు చేయండి. ఇలాంటివన్నీ చేయరు. పనికి మళ్ళీ లైవ్లు పెట్టి సన్నాసులందరూ కూడా సోషల్ మీడియాలో ఉన్నారు. పట్టిప్పితే అక్షరం మొక్క రాదు ఏ సన్నాసికి కూడా. ఇంకా అంతకన్నా కంట్రోల్ చేసి మాట్లాడుతున్నాను. సహాయం చేయండి, అందరూ వెళ్ళండి, వారికి సహాయం చేయండి. కుల మతాలకు అతీతంగా క్రైస్తవులైనా, ముస్లిమ్స్ అయినా, హైందువులైనా, మరి ఎవరైనా సరే ఇతర మతాలకి కులాలకి మరి యొక్క అందరికీ అతీతంగా అసలు మానవత్వాన్ని చాటడానికే నిజంగా వెళ్ళాలి అక్కడికి. మానవత్వం పేరు చెప్పుకుని ఇలాంటి దరిద్రులు విజయవాడ రానివ్వకండి. రాధా మనోహర్ దాసులు అటువంటి ప్రార్థన చేయండి వారందరి కోసం. దేవుడి చిత్తమైతే నేను కూడా బయలుదేరుతున్నాను, నా కొరకు కూడా ప్రార్థన చేయండి వారికి సహాయం చేయడానికి. మీ దేవుడి చిత్తమైతే మీలో ఎవరైనా ప్రేరేపింపబడితే ఆ యొక్క వరద బాధితులకు, విజయవాడ ఖమ్మం వరద బాధితులకు సహకరించడానికి దేవుడు మిమ్మల్ని ప్రేరేపిస్తే తప్పకుండా నా ఫోన్ నెంబర్ ఉంటుంది, నాకు ఫోన్ చేయండి, మీ సహకారాన్ని అందించండి. మరొక అంశంతో మరొక వీడియోతో మనం కలుసుకుందాం. దేవుడు మీ అందరినీ దీవించును గాక. ఆమేన్.